పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ నుంచి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విజయం సాధించడంతో మాసాయిపేట మండల కేంద్రంలో బీజేపీ కార్యకర్తలు టపాకులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం. ఏమని చెప్పాలి? ఈసారి మెదక్ లోక్సభను లోక్సభ లోక్సభ ఎన్నికల నుంచి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మన రఘునందన్ రావు గారి విజయోత్సవ మాసాపేట మండలంలో ఘనంగా నిర్వహించినాం. అసలు మెదక్లో కాషాయం జెండా ఎక్కడుందనే వాళ్లకు ఈరోజు కాషాయం జెండా ఇది అని మేము నిరూపించుకున్నాం. ఈసారి అసలు మెదక్లో బీఆర్ఎస్ పార్టీ ఎగరవేస్తుందని కొన్ని అంచనాల ప్రకారం చెప్పినా ఈరోజు అది తారుమారైంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి హవాతోటి ఈరోజు నరేంద్ర మోడీ గారి హవాతోటి మేము కాషాయం జెండాను ఎగరవేసినాం. అదే అదే నేతృత్వంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రగన్న గారి అభి అభివృద్ధి బాటలు నడిపిస్తామని కోరుచున్నాం.
బీజేపీ జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.